నమస్కారమండి. లంచ్ టైంలో టిఫిన్ తింటూ ఉండగా సెల్ మోగింది. తీశాను. హైదరాబాద్ నుంచి. హలో ఆదుర్దా అణుచుకుంటూ అన్నాను. ఎవరది మాట్లాడేది? శంకరం? ఆ, నేనే. ఎవరు? సందిగ్ధంగా అన్నాను. వెదవకాన, నేనేరా పెద్దన్నయ్యని, నరసింహాన్ని. తింటున్న ఇడ్లీ ముక్క గబుక్కున మింగి, ఏంటన్నయ్యా బావున్నావా అన్నాను. ఆ, అదే బాగు, ఓసారి వచ్చిపోరాదు, చూడాలనుంది అని అంటూ ఉండగా ఫోన్ కట్ అయింది. వెంటనే ఆ నంబర్కి ట్రై చేశాను. ఎంగేజ్డ్ సౌండ్ వస్తుంది. బహుశా బయటకొచ్చి చేశాడేమో, చేతిలో డబ్బులున్నాయో లేదో అనుకున్నాను. అన్నయ్య గొంతులో దైన్యం, అభ్యర్థన నన్ను స్థిమితంగా ఉండనీయలేదు. బాక్స్ మూసేసి చెయ్యి కడిగేసుకొని లీవ్ పెట్టి ఇంటికి వెళ్ళాను. వేళ కాని వేళ ఇంటికి వచ్చిన నన్ను చూసి గాబరాగా ఏమైంది అంది వసంత. హైదరాబాదు వెళుతున్నాను, కాస్త కందిగుండా పచ్చళ్ళు ఇవ్వు అన్నాను. ఎందుకు? అన్నయ్యని చూద్దామని. ఎందుకోగాని రమ్మని ఫోన్ చేశాడు. ముఖం కడుక్కుంటూ ఉండగా కాఫీ తెచ్చింది వసంత. సోఫాలో కూర్చొని కాఫీ ఫ్రెష్నెస్ని ఆస్వాదిస్తూ ఉండగా, చూడండి, ఎవరి సమస్యలు వారివి, గొప్ప కోసం పోయి అక్కర్లేని బాధ్యతలు తలకెత్తుకోకండి అని వసంత అంటుంటే నా దవడ కండరం బిగుసుకుంది గట్టిగా. బ్యాగు సర్దుకొని బయటికి నడుస్తూ రెండు రోజుల్లో వచ్చేస్తాను, జాగ్రత్త అన్నాను. బజారుకెళ్ళి ఇంకొన్ని కొనుక్కొని కాంప్లెక్స్ చేరేటప్పటికీ బస్సు రెడీగా ఉంది. టికెట్ తీసుకొని రిలాక్స్గా కూర్చోగానే అన్నయ్యని గురించిన ఆలోచనలు కందిరీగల తుట్టెలాగా ముసురుకోసాగాయి. మా అన్నయ్యకి నాకు మధ్య పదిహేనేళ్ల వ్యత్యాసం ఉంది. మా తాతగారికి నలుగురు ఆడపిల్లలే అవడం వల్ల మా తాతగారు మా అన్నయ్యని ఆయన చిన్నతనంలోనే తీసుకెళ్ళి పెంచుకున్నారుట. అందుకని మా పెద్దన్నయ్య ఎప్పుడూ తాతగారి ఊర్లోనే ఉండేవాడు. అది ఒక పల్లెటూరు. తాతగారు ఒక యాభై ఎకరాలకి ఆసామి. ఆయనకి డెబ్భై ఏళ్ళు పైబడ్డంతో పొలం పనులు చూసుకోవడం కష్టమవడంతో డిగ్రీ కాగానే వ్యవసాయంలోకి దిక్క తప్పలేదుట అన్నయ్యకి. ప్రతిసారి నాట్లకి, కోతలకి, నూర్పుళ్ళకి సాయంగా ఉంటుందని అమ్మని అమ్మమ్మ రమ్మనేది. నేను నాలుగో క్లాసులోకి వచ్చిన దగ్గర నుంచి నాకన్నీ గుర్తున్నాయి. మా పెద్దక్క డిగ్రీ చేస్తూ ఉండేది. చిన్నక్క ఇంటర్, చిన్నన్నయ్య టెన్త్. నాన్నగారికి ఇబ్బంది లేకుండా ఇల్లు సర్దుకునేది పెద్దక్క.
చిన్నపిల్లాన్నైన నన్ను వెంటేసుకొని వెళ్ళేది మా అమ్మ. మా పెద్దన్నయ్య నన్ను కాలు కింద పెట్టనీయకుండా చాలా ప్రేమగా చూసుకునేవాడు. అన్నయ్యతో గడపడం నాకెంతో ఆనందంగా ఉండేది. ఆ ఊళ్ళోని పంట కాలువలు, పొలాలు, బెల్లం బట్టి, గానుగా ఎంతో అద్భుత దృశ్యాలుగా నా మనోఫలకం మీద ముద్ర వేసుకున్నాయి. పొలం ఇంటికి రెండు మైళ్ళ దూరంలో ఉండేది. సాధారణంగా ఎడ్లబండి మీద వెళ్ళేవాళ్ళం. ఒక్కొక్కసారి నడిచి కూడా వెళ్ళేవాళ్ళం. నేను నడవలేక రొప్పుతూ ఉంటే భుజాల మీదకి ఎక్కించుకొని తీసుకెళ్లేవాడు అన్నయ్య. దారిలో ఈతపళ్ళు, కంజా పెట్టేవాడు. అవి చాలా బాగుండేవి. పొలంలో కళ్ళం దగ్గర ఓ పాక ఉండేది. దానిలో ఓ నులక మంచం, ఓ బొంత, ఓ తలగడ, ఓ దుక్కదుప్పటి ఉండేవి. పక్కనే ఓ చిన్న బల్లుండేది. దాని మీద ఉప్పు వర్ర, కంది సున్ని, నూనె సీసాల్లో ఉండేవి. ఒక బోర్నవిటా డబ్బాలో అటుకులుండేవి. ఓ కుండలో నీళ్లు, దాని మీద మట్టి మూకుడు, ఓ జర్మన్ సిల్వర్ గ్లాసు ఉండేది. ప్రతి సాయంకాలం మా అన్నయ్య నాకు పెట్టే ఉపహారాలు ఎంతో రుచిగా ఉండేవి. ఒకరోజు అటుకులు, కందిసున్ని, నూనె కలిపి పెట్టేవాడు. ఇంకో రోజు పొలం గట్ల మీద కాసిన దోసకాయలు ముక్కలు చేసి ఉప్పు వర్ర అద్ది పెట్టేవాడు. ఇంకో రోజు ఎర్రదుంపల్ని, తీగల్ని మా కంబారి చేత దుముగులో పెట్టించి చక్కగా కాలాక తీసిచ్చేవాడు. మధ్యాహ్నం అన్నంలోకి మా అమ్మ ఎన్ని అదరువులు పంపినా గట్ల మీదుండే వంగ చెట్ల నుంచి రెండు కాయలు తెచ్చి దుముకులో పెట్టి కాలాక తొక్క తీసి రెండు పచ్చిమిరపకాయలతో పిసికి ఉప్పు కలిపి చేసే పచ్చడి అమోఘంగా ఉండేది. పొలం గట్లంట కాసే బుడంకాయలు ఏరి అమ్మకిస్తే నాలుగు పక్షాలుగా చేసి ఉప్పు వాము కూరి ఊరపెట్టేది. వాటిని చల్దన్నంలో అద్దుకు తింటుంటే ఎంతో రుచిగా ఉండేది. ఊరి మొదట్లో ఒక పెద్ద బెల్లం బట్టి ఉండేది. చెరుకు సీజన్లో ఎప్పుడూ పెద్ద పెద్ద కళాయిల్లో చెరుకు పానకం మరుగుతూ ఉండేది. మేం పొలానికి వెళ్ళేటప్పుడు దబ్బనంతో ఎర్రదుంపలకి, కొబ్బరి కుడుపులకి పురికొసలు గుచ్చి బట్టి ఆసామి వీరాస్వామికిచ్చేవాడు అన్నయ్య. వాటిని పైనున్న పందిరికి వేలాడదీసి ఉడుకుతున్న పానకంలోకి దించి సాయంత్రం దాకా ఉడకబెట్టిచ్చేవాడు వీరాసామి. అవి తింటుంటే స్వర్గానికి ఒక మెట్టు ఎక్కువగా ఉన్నట్లు అనిపించేది. ఎప్పుడైనా బెల్లం పాకం గట్టిపడుతుండే వేళకి వెళితే మా అన్నయ్య భుజం మీది టవల్లో కర్ర తెడ్డుతో నాలుగు మార్లు పోసేవాడు వీరాసామి. ఇల్లు చేరేటప్పటికీ తిరుపతిలో కళ్యాణం చేయించుకుంటే ఇచ్చేంత లడ్డూ కైవారంలో తయారయ్యేది బెల్లం దిమ్మె.
దేనిలో అద్దుకు తిన్నా చాలా రుచిగా ఉండేది. సంక్రాంతి సమయాల్లో భోగి మంటకి పుల్లలేరుకునేందుకు ఖాళీ బయళ్లలోకి వెళ్లేవాళ్ళం. చెప్పులు తెగిపోతే తాటి మట్టలతో చెప్పులు చేసేవాడన్నయ్య. నారతడపల్ని పట్టీలుగా చేసి అవి వేసుకొని చాకలాల గోనెల దగ్గరుండే పలవల్ని దొంగతనంగా పట్టుకొచ్చేవాడన్నయ్య. వాటి సహాయంతో పుల్లల్ని పోగు చేయడం చాలా తేలిగ్గా ఉండేది. ఓసారి పలవల్ని దొంగిలిస్తూ ఉండగా ఒకడు వెంటపడ్డాడు. పరిగెట్టి పరిగెట్టి కుందురి కింద దాక్కుందామని చూస్తే అక్కడ విశ్రాంతి తీసుకుంటున్న ఓ కుక్క గబాల్న మా మీదకి దుమికింది. చేతిలో ఉన్న పలవతో దాన్ని చితక్కొట్టి నన్ను చంకనేసుకుని మా వీధి దాకా ఒకటే పరుగు పెట్టాడన్నయ్య. ఎండాకాలం సెలవుల్లో అయితే గుట్టలెక్కి కిందనున్న గుమ్ములోకి దూకి ఈత కొట్టడం నేర్పేవాడన్నయ్య. అసలు అన్నయ్యతో గడిపితే ప్రకృతి మనము వేరు కాదు, ఒకటే అనిపించేది. ఆ ఆనందం, ఆ హాయి వర్ణనాతీతం. వెన్నెల రాత్రులలో ఆరుబయళ్లలో ఆడుకుంటే ఆకాశంలోని పాలపుంత పరవశంగా కాంతుల పరవళ్లు తొక్కుతున్నట్లుండేది. చుట్టుపక్కల ఉన్న చెట్ల రెమ్మలు విసనకర్రలతో గాలి వీస్తూ మాకు రాచమర్యాదలు చేస్తున్నట్లే ఉండేది. ఆ స్వచ్ఛమైన గాలి, నీరు నేడేవి? ఏసీ గదుల్లో నుంచి బయటకొస్తే ఫ్రిడ్జ్లో నుంచి బయటపెట్టిన కూరగాయల్లాగా మనం వడలిపోవాల్సిందే. సార్ మీల్స్ అని బాయ్ చెప్పడంతో ఆలోచనలకి బ్రేక్ పెట్టి లేచాను. అప్పటికే పదిన్నర అవడంతో లైట్గా టిఫిన్ కానిచ్చి నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. నా ఆలోచనలు మళ్ళీ దాడి చేశాయి. తాతగారి ఆస్తి అమ్మ పిన్నిలతో సమానంగా వాటా పొందాడు అన్నయ్య. నేను టెన్త్ క్లాసులో ఉండగా అన్నయ్యకి పెళ్ళయింది. వదిన కూడా నన్ను బాగా చూసుకునేది. వాడికి ఒక్కడే కొడుకు, పేరు వాసు. హైదరాబాదులో ఏదో కంపెనీకి మేనేజర్గా ఉంటున్నాడు. పెళ్ళయింది. ఆమె ఒక ఇంజనీర్. ఇద్దరు మగపిల్లలు. పది పన్నెండుంటాయి. అన్నా వదిన పెద్దవాళ్ళైపోవడంతో పల్లెటూరులో ఉండడం కష్టమై కొడుకు దగ్గరికెళ్ళి ఓ నెల రోజులుండి వస్తామన్న వాళ్ళు పది రోజుల్లో తిరిగొచ్చేశారు. వాళ్ళు వచ్చారని తెలియగానే వెళ్ళి కలిశాను. వచ్చావా చిన్నబాబు అంటూ ఆప్యాయంగా కౌగిలించుకున్నాడన్నయ్య. ఆపై అది ఇది మాట్లాడుతూ, జీవితంలో నరుడికి నాలుగు అవస్థలున్నాయంటారు. అందులో బాల్య, కౌమార, యవ్వనావస్థలున్నాయి చూశావు. వాటి సిగదరగా గడిచిపోయేదాకా ఒంటి మీద స్పృహే ఉండదు ఎవరికి. కానీ వృద్ధావస్థ వచ్చినట్లు ఇట్టే తెలిసిపోతుందిరా. అదే కదా ఆఖరి ఘట్టం. అక్కడ ఏ ఇబ్బందులు పడకుండా హాయిగా గడపడం ఎంతో అదృష్టం అన్నాడు సాలోచనగా.
వాడు బయటికెళ్ళినప్పుడు ఏమైంది వదినా అని అడిగాను మా వదిన్ని. ఏముంది, కొడుకు దగ్గర నాలుగు రోజులుంటే వేదాంతం పుట్టుకొస్తుంది మీ అన్నయ్యకి. వాళ్ళంతా పొద్దున్నే ఏడు ఎనిమిది అయ్యేటప్పటికల్లా ఇల్లు వదిలి వెళ్ళిపోతారు. పిల్లలు తొందరగానే వచ్చినా అబ్బాయి కోడలు ఆరైతే గాని ఇల్లు చేరరు. మన వంటలు వాళ్ళకి నచ్చవు. వాళ్ళ వంటలు ఒకే రకంగా ఉండి మాకు సంతృప్తిగా ఉండేది కాదు. యాంత్రికంగా గడిచిపోయే జీవన విధానం వారిది. మన వ్యవస్థలో ఆడది వంటింటిని, మొగుణ్ణి, పిల్లల్ని కనిపెట్టుకునే మనిషి అవడం వల్ల విధి వక్రించినా అవసరపడితే నలుగురికి వండిపెట్టి తాను తినగలదు. మగవాడి విషయం అలా కాదే. మగవాడు డబ్బు సంపాదించడము, పై పనులు చేయడం వరకు మాత్రమే గిరిగీసుకోవడం వల్ల, వంటింట్లో ఓనమాలు కూడా తెలియకపోవడం వల్ల ఎంత డబ్బున్నా విధి వక్రిస్తే ఎవరైనా ఆదరంగా ఇంత ముద్ద పెట్టకపోతే వృద్ధాప్యం నరకమేనయ్యా. పైగా మా కాలంలో ఆడపిల్లని కొంచెం తక్కువగా చూడడం వల్ల, అణకువగా ఉండాలని పెద్దవాళ్ళు పదే పదే చెప్పడం వల్ల మాకు చిన్నప్పటి నుంచి సర్దుకుపోయే గుణము, ఓర్పు అలవడ్డాయని అనుకుంటున్నాను. మగవాళ్ళని తలకి కొరువు పెట్టేవాడన్న అభిమానం చూపించడం వల్లనైతేనేమి, ఇంటి పేరు నిలబెడతాడు అన్న మమకారంతోనైతేనేమి మహారాజుల్లాగా పెంచడం వల్ల వారిలో ఒక రకమైన ఆహాన్ని మేమే పెంచి పోషిస్తున్నామేమో అనిపిస్తోంది. అక్కడ నాలుగు రోజులు ఉండడం వల్ల కర్మకాలి నాకేదైనా అయితే, మీ అన్నయ్య ఒంటరైతే ఎలాగా, ఎన్ని బాధలు పడవలసి వస్తుందో అన్న ఆలోచన నన్ను తినేస్తోందయ్యా అంది కళ్ళు తుడుచుకుంటూ వదిన. ఆవిడ భయపడ్డట్టుగానే మరో రెండేళ్లలో హార్ట్అటాక్ వచ్చి పోయింది ఆవిడ. వాసు వచ్చి పొలాలన్నీ అమ్మేసి వచ్చిన సొమ్ములో హైదరాబాదులో ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కున్నాక అన్నయ్యని కూడా తీసుకువెళ్ళాడు. వెళ్ళి నాలుగు నెలలు అయిందేమో. ఇదిగో ఇలాగొచ్చింది ఫోను. కడుపులో కాస్త టిఫిన్ పడిందేమో కళ్ళు కూరుకుపోసాగాయి. మర్నాడు ఏడున్నరకి హైదరాబాద్ చేరుకున్నాను. ఇంకా ఎన్నిసార్లు రావలసి ఉంటుందో తెలీదు. ఆటో మీద వెళితే చాలా డబ్బు ఖర్చవుతుందని ఆలోచించుకొని రెండు బస్సులు మారి వెళ్ళేటప్పటికి తొమ్మిదయింది. అంతా వెళ్ళిపోయినట్లున్నారు. తలుపులు వేసున్నాయి. కాలింగ్ బెల్ నొక్కాను. ఎవరు అన్న అన్నయ్య గొంతు పీలగా వినిపించింది. నేనే అన్నయ్యా, శంకరాన్ని. తలుపు తీయి. కొద్దిగా తెరిచి ఉన్న కిటికీ తోస్తూ అన్నాను గొంతు బొంగురుపోతూ ఉండగా. ఆ శంకరమే, ఏది ఇట్రామ్మా అంటూ కిటికీ బాగా తీసి నన్ను చూశాక తలుపు తీశాడన్నయ్య. తలుపు తీసి తీయగానే గట్టిగా వాటేసుకుంటూ, ఏమిట్రా అన్నయ్య ఇలాగైపోయావు అన్నాను. నిండుగా ఎస్వి రంగారావులాగా ఉండేవాడు, రమణారెడ్డిలాగా సన్నగా అయిపోయాడు. సర్లే, ఇంకా బ్రతుకున్నందుకు సంతోషించు. ఏది నా కోసం ఏం తెచ్చావు అంటూ చిన్నపిల్లల్లాగా నా బ్యాగ్లోని సామాన్లు తలక్రిందులు చేసేసి, అమ్మో చాలానే తెచ్చావే, కందిసున్ని, అప్పడాల పిండి, ఊరపిండి, వడియాలు, ఎన్నాళ్ళైందిరా వీటిని తిని, కొబ్బరుండలు, జీళ్ళు, నిమ్మతొనలు కూడా తెచ్చావే, నా ఇష్టాలు నీకెంత గుర్తురా చిన్నా అని, నువ్వు రాత్రి ఎప్పుడు తిన్నావో ఏంటో, హోటల్కెళ్ళి రెండు భోజనాలు పట్టుకురారా, వీళ్ళు పగలు అవి ఇవి తిని రాత్రిళ్ళు మాత్రమే తింటారన్నాలు, పోనీ వండుకొని తిందామన్నా చేతనే చేస్తేగా. ఓసారి కుక్కర్ పెట్టాను, అదేంటో బాంబులాగా పేలి ఇంటి కప్పుకెళ్ళి కొట్టుకొని కింద పడింది. నా అజాగ్రత్త వల్ల అగ్ని ప్రమాదాలేమైనా అవుతాయని వంటింటికి తాళం పెట్టుకుంటున్నారు. ఏమిటో మీ వదిన రెండు పూట్ల అన్నమే వండి పెట్టినా బాగానే ఉండేదా? ఇక్కడికొచ్చి రాగానే ఒకటే విరోచనాలు. ఇక ఇప్పుడు పొద్దుట కాఫీతో రెండు బ్రెడ్ ముక్కలు తిన్నాను, ఒంటికి మంచిదిట. మూడు రొట్టెలు చేసి పెట్టింది కోడలు. కలగా పులగంగా అన్నయ్య చెప్తున్న మాటల్లో వాడు పడుతున్న అవస్థలు స్పష్టంగా కనిపించడంతో కళ్ళల్లో నీరు గిర్రున తిరిగింది. గబాలన స్నానం చేసి రెండు మీల్స్ తెచ్చాను. వాటితో పాటు నేను తెచ్చినవి కూడా వేసుకొని ఆవు రావురమని తింటున్న అన్నయ్యని చూస్తుంటే మా వదినన్న మాటలు గుర్తుకొచ్చి హృదయం కలుక్కుమంది. చెయ్యి కడుక్కుంటూ, వాళ్ళ ముందడిగితే బాగోదు కానీ ఒక రెండు వందలు ఇచ్చిపోరా చిన్నా, రోజూ సాయంత్రం ఏదైనా తిందాం అనిపిస్తోంది అన్నాడు అన్నయ్య. వెంటనే ఐదు వందల నోటు తీసి ఇవ్వబోతూ మళ్ళీ చిల్లర కావలసి వస్తే ఇబ్బంది పడతాడని రెండు వంద నోట్లు, నాలుగు యాభైలు, పదులు పదిచ్చాను. అన్నయ్య ముఖంలో నిబ్బరం కొట్టొచ్చినట్లు కనబడింది. ఓ పాలిథిన్ కవర్లో డబ్బు పెట్టుకొని ఎక్కడ దాచాలా అన్నట్లు నడుముకి చేతులు కట్టుకొని ఇల్లంతా కలయ చూశాడు. డైరీ కవర్లో దాచుకున్న రామాయణ భారతాల్లో పెట్టుకున్నాడు. పిల్లలు నాలుగు గంటలకొచ్చి వంటింటి తాళాలు తీసుకొని ఏవేవో తిని పాలు తాగి ఆడుకునేందుకు వెళ్ళిపోయారు. ఏడవుతూ ఉండగా వాసు, సుష్మా వచ్చారు. ఎప్పుడొచ్చావు బాబాయ్? ఏమిటిలాగా? ఒక ఫోన్ చేస్తే బాగుండేది అన్నాడు వాసు.
సడన్గా చూద్దామనిపించింది, వచ్చేశాను అంటూ ఉండగా సుష్మా గది వాతావరణం చూస్తూ, ఇవేమిటి హోటల్ నుంచి మీల్స్ ఏమన్నా తెచ్చారా? ఏమిటి మామగారు ఇది? ఆయన హెల్త్ గురించి మేమెంత వర్రీ అవుతున్నామో మీకేం తెలుసు? పెద్ద అభిమానం ఉన్నట్లు ఈ అడ్డమైన గడ్డి తెచ్చారు. మళ్ళీ హెల్త్ పాడైతే ఎవరండి బాధ్యులు? చేగోడీల సంచి దూరంగా గిరాటేస్తూ అంది సుష్మా. మా ఆవిడికి అంతా పద్ధతిగా ఉండాలి బాబాయ్, తేడా వస్తే భరించలేదు అన్నాడు వాసు. అన్నయ్య ఏమీ మాట్లాడలేదు. నేను మాట్లాడదలుచుకోలేదు. పేపర్ అందుకున్నాను. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. రాత్రి భోజనాలు అయ్యాయనిపించి నిద్రొస్తుందని చెప్పి లైట్ ఆర్పేసి పడుకున్నాను. మనసుకైన గాయానికి హృదయం మూలుగుతోంది. ఓ రాత్రి వేళ నిద్రకి దూరమైన నన్ను తట్టి లేపి, నన్ను నీతో తీసుకుపోరా చిన్నా అన్నాడన్నయ్య. గుండె చెరువవుతున్నా వసంత మాటలు గుర్తుకొచ్చి ఏమీ మాట్లాడలేదు నేను. ఏవేవో చిన్ననాటి ముచ్చట్లు మొదలుపెట్టాడన్నయ్య. సడన్గా లైటు వెలిగింది. వాసు, సుష్మా గబగబా లోనికొచ్చారు. పగలంతా హాయిగా పడుకున్నట్లున్నారు, తీరిగ్గా టీవీ పెట్టినట్లు ముచ్చట్లాడుకుంటున్నారు. ఇలాగ డిస్టర్బ్ అయ్యి కంటి నిండా నిద్రపోకపోతే ఆఫీసులకేం పోతాం, ఉద్యోగాలేం చేసుకుంటాం? ముఖం అప్రసన్నంగా పెట్టుకుని విసుక్కుంది వసంత. వాసు ఏమీ మాట్లాడకపోయినా ఆమెకి సపోర్టింగ్గానే వచ్చాడని అర్థమవుతుంది. అన్నయ్య లేచి బాత్రూంకి వెళ్ళాడు. చూశారా చూశారా, హోటల్ భోజనం తేడా చేసిందో ఏమిటో, ఇంక మళ్ళీ మనకు అవస్థలు అంది సుష్మ అక్కసుగా. నేను రావడం, అన్నయ్యకి కావలసినవి చూడ్డం ఆమెకి ఇష్టం లేదేమో అనిపిస్తోంది. చూడమ్మా, ఎప్పుడైనా రెండుసార్లు అవతలికి వెళ్ళవలసి వస్తే అదేమీ పెద్ద జబ్బు కాదమ్మా. మా అన్నయ్య ఎలా బ్రతికాడో నీకు తెలీదు. పులి, పెద్ద పుల్లాగా బ్రతికాడు. బ్రతికినన్నాళ్ళు బ్రతికాడు. కనీసం కడుపు నిండా తిండి పెట్టకపోతే ఎలాగమ్మా? వృద్ధాప్యం ఒక శాపం కాకూడదమ్మా ఎవరికి అన్నాను. మరీ అంత ప్రేమ కారిపోతుంటే మీతో పాటే తీసుకెళ్ళి చేయించండి సేవలు అంది సుష్మా. అనుకోని ఎత్తి పొడుపుకి ఒక్క క్షణం కంగు తిన్నా సర్దుకొని, తప్పకుండా వాడాస్తిలో సగం వాటా వాడికి ఇచ్చేయండి. అంత ఆస్తి గలవాడు దయనీయంగా మా పంచన పడి ఉండడం నాకిష్టం లేదు అన్నాను. బాబాయ్ విస్తుపోయాడు వాసు. అయితే పెద్ద ప్లాన్తోటే వచ్చినట్లున్నారు. చిన్నత్తయ్య గారు చూస్తారనే? చూడదు, చూడనని చెప్పేసింది కూడా. నా చిన్నతనంలో వాడు నాకు పంచిన ప్రేమకి ఇలాగైనా రుణం తీర్చుకుంటాను. కుదరకపోతే ఓల్డేజ్ హోంలోనైనా పెట్టి రోజూ వెళ్ళి చూసొస్తూ ఉంటాను.
అప్పుడు గాని మా పరువు పూర్తిగా పోదు అంది సుష్మ. అయిన వాళ్ల మధ్య ఇలా నరకం అనుభవించే కన్నా తమ వయసుగల నలుగురి మధ్య హాయిగా గడుపుతాడు, తప్పులేదు అంటూ వాసు పెద్దవాళ్లని గౌరవంగానూ ఆదరంగానూ చూడడం అంటే ఏమిటనుకుంటున్నావు? మనల్ని మనం గౌరవించుకోవడమే. మన వృద్ధాప్యానికి మనము మంచి అరేంజ్మెంట్లు చేసుకున్నట్లే. ఎందుకంటే మన చేష్టలని పిల్లలు గమనిస్తూ నేర్చుకుంటారు అంటుంటే నన్నోసారి ఎగాదిగా చూసి గబగబా లోనికి నడిచింది సుష్మా. వాసు మౌనంగా ఆమెను అనుసరించాడు. బాత్రూం నుంచి ఎప్పుడొచ్చాడో గాని మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు అన్నయ్య. వాసు మౌనం నాకెంతో బాధ కలిగించింది. చాలాసేపటికి గాని నిద్ర పట్టలేదు. నాన్నా నాన్నా లేవండి, కాఫీ కలిపాను, బ్రష్ చేసుకోండి అన్న వాసు గొంతు విని ఆశ్చర్యంగా కళ్ళు విప్పాను. ఏంట్రా ఇవాళ సెలవా? ఆనందాశ్చర్యాలతో అన్నాడు అన్నయ్య. ఓ గంట ఆలస్యంగా వస్తానని మెసేజ్ కొట్టాను. అలాగా అంటూ లేచాడు అన్నయ్య. వాసు నా మంచం మీద జాగా చేసుకొని కూర్చుంటూ, ఏమిటో పురుషాహంకారంతో ఇంటి పనులు సుష్మాయే చూసుకుంటుందిలే నాకెందుకు అనుకుని ఆయన బాధలు పడుతున్నా నేను కల్పించుకొని సలహాలిస్తే ఆమెను నొప్పించిన వాణ్ణవుతానని చూసి చూడనట్లుగా ఉండిపోయానిన్నాళ్ళు. రాత్రి చాలాసేపు ఆలోచించాను. ఆయన నన్నెంతో ముద్దుగా పెంచారు. నువ్వు చెప్పిన అవకాశాలు నాకు ఉన్నాయిగా. ఆయన ప్రశాంతంగా నా దగ్గరే గడపాలి, గడుపుతారు కూడా, నన్ను నమ్ము అని వాసు అంటూ ఉంటే ఎంతో ఆనందంగా అనిపించింది. ఎప్పుడు లేచారో పిల్లలు, గుమ్మం దగ్గర నుంచొని చూస్తున్నారు. రండ్రా, ఇలా రండి, మీ చిన్న తాత బోలెడు చిరుతిళ్ళు తెచ్చాడు అని అన్నయ్య అంటుంటే సంశయంగా చూస్తున్న వాళ్ళని రండి నాన్నా, రండి లోపలికి అని వాసు అనగానే ఇద్దరూ లోపలికొచ్చారు. అన్నయ్య తడుముకుంటుంటే పెద్దాడు బ్రష్ మీద పేస్ట్ వేసి అందించాడు. చిన్నవాడు చెదిరిన దుప్పటి దులిపి సరిచేశాడు. నువ్వు చెప్పింది చాలా కరెక్టు బాబాయ్, వీళ్ళు ఈయన గదిలోకి రావడం ఇదే ఫస్ట్ టైం ఏమో అన్నాడు వాసు. నిన్నటి పరిస్థితి చూసి ఇవాళ అన్నయ్యని వదిలి ఎలా వెళ్ళాలా అని మదన పడుతున్నాను. ఇప్పుడు నాకెంతో రిలీఫ్గా ఉంది అన్నాను వాణ్ణి దగ్గరికి తీసుకుంటూ. అప్పుడే మీ బాధ్యత అయిపోయిందనుకోకండి, ప్రతీ నెలా వచ్చి చెకింగ్ చేయాల్సిందే, ఈయన్నెవరు నమ్మారు అంటూ వచ్చింది సుష్మా. అక్కర్లేదమ్మా, మీ అందరినీ వీడి చుట్టూ చూస్తుంటే మా అన్నయ్యకి నాదిష్టే కొట్టేటట్టుంది అంటుంటే గలగలా నవ్వేశారందరూ.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.